ప్రియులారా, ఈ మధ్యకాలంలో నిర్గమకాండము 17వ అధ్యాయము ధ్యానం చేయడం జరిగింది. ఆ యొక్క అధ్యాయం ధ్యానం చేసినప్పుడు అమాలేకీయులు దేవుని ప్రజలపైన యుద్ధం చేయడానికి వచ్చిన సందర్భంలో మోషే గారు యెహోషువతో తన సమూహాన్ని తీసుకెళ్లి యుద్ధరంగంలో పోరాడమని చెప్పడం జరిగింది. అదే సమయంలో మోషే దేవుని యొక్క కర్రను తీసుకొని పర్వత ప్రాంతంలో చేతులు పైకెత్తి నిలబడడం జరిగింది. చేతులు దించినప్పుడు ఓటమి, చేతులు ఎత్తినప్పుడు గెలుపు సాధ్యమైంది. అటువంటి సమయంలో మోషే అలసిపోయినప్పుడు అహరోను మరియు హూరు ఇరువురు కూడా చెరోవైపు అతడు చేతులు కిందకు దింపకుండా పైకెత్తి అలాగే ఉంచడానికి సహకరించడం జరిగింది. ఈ మొత్తము సంఘటనలో చివరాఖరికి దేవుని ప్రజలకు అమాలేకీయుల మీద గొప్ప విజయము లభించింది. ప్రియులారా, వీరందరికీ అంతర్లీనంగా దేవుడు తోడై ఉండడం ద్వారా ఈ యొక్క గెలుపు సాధ్యమైంది. అదే సమయంలో వీరందరూ ఒకరికొకరు సహకరించుకోవడం ద్వారా ఈ విజయము సాధ్యమైంది ప్రియులారా. కాబట్టి విశ్వాసులుగా మనమంతా కూడా ఒకరికొకరు సహకరించుకొనుచు మన యొక్క విశ్వాసయాత్ర ముందుకు కొనసాగించినట్టయితే, దేవుని యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగినట్టయితే, ఐక్యంగా ఉన్నట్టయితే దేవుని యొక్క రాజ్య వ్యాప్తి అధికంగా అభివృద్ధి చెందుతుంది. దేవుని కొరకు మనందరము కూడా ఐక్యంగా ముందుకు కొనసాగినట్టయితే అనేకమైన ఆత్మలను మనము సంపాదించగలం. అటువంటి గొప్ప ధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.